ఓ మిస్సింగ్ కేసు విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. తమ కుమార్తె అదృశ్యంపై ఓ మహిళ పవన్ను కలిసి మొరపెట్టుకున్నారు. విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తె మైనర్ అని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి వచ్చిన శివకుమారి కన్నీటి పర్యంతమయ్యారు. మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, తమ కుమార్తె జాడ తెలిసినా పోలీసులు స్పందించడం లేదని వాపోయారు. దీనిపై వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ మాచవరం సీఐకి ఫోన్ చేసి కేసు వివరాలు తెలుసుకున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జనసేన నాయకులు బాధితులను మాచవరం పోలీస్ స్టేషన్కు పంపించారు. బాధితులకు అండగా ఉండాలని నేతలకు సూచించారు.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ 28న వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్, మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత ఇంకా మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా మేము ఏం చేయలేదు సార్. నా పిల్లలు ఉంచాడనేది కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇంతవరకు 8 సంవత్సరాలు సార్. ఇప్పటి వరకు మరి ఎలా ఉందనేది కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హార్వర్డ్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు కుటుంబం పేరెంట్స్కి కూడా తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాను సార్. అయితే కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్కి పంపించారు.
ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాను సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నారు
ఏకి పోలీసు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 months back kidnap చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 months, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.